నువ్వు అర్థం చేసుకో తల్లి చెప్పేది చెప్పేది ఎట్లా అర్థం నీకు నువ్వు ఎంతసేపు ఉన్నా నువ్వు వేరే విధంగా ఆలోచన ఉంటావా ఇంతవా లేదా కట్టి ఎవరేం ఎవరూ మాట్లాడే అనుకుంటున్నావు ఏమనుకుంటున్నావు అసలు నువ్వు నువ్వు ఏమనుకుంటున్నావు నువ్వు ఏమనుకుంటున్నావు గమండ్ ఏంది అర్థం కాదు గమండ్ ఏంది ఒక్కసారి ఎవరికైనా వచ్చిన తర్వాత ఎంపీ కాదు ఎమ్మెల్యే కాదు ముఖ్యమంత్రి కూడా మూడేళ్ల వరకు చేయనిక లేదు

చెప్పినప్పుడు అర్థం చేసుకోవాలి కానీ నువ్వేదో ఊర్లో అందరి ముందర పబ్లిక్ ముందర ముందరొచ్చి ఎమ్మెల్యే నువ్వే ఊరికి ఎందుకు రాదాలో నువ్వే వచ్చి అడిగిండొచ్చు నువ్వు ఇప్పుడు ఊర్లో అంటే ఒక యాభై మంది వంద మంది ఉంటే రచ్చ పెడితే రచ్చ ఏమనాలి నిన్ను వీళ్ళందరూ అడుగు ఇంతవరకు బుడ్డ రాజశేఖర్ రెడ్డి ఇంటిగాడికి వచ్చినాం ఎవరినే కానీ మెట్లు దిగి మాట్లాడచ్చాము నీకేముంటే